Welcome to Just a Minute Jesus. కీర్తన 119:81. నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుచున్నది, నేను నీ వాక్యం మీద ఆశ పెట్టుకొని ఉన్నానంటూ కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ఎలుగెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే తాను అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో, సమస్యల్లో, హింసల్లో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. వరద ప్రవాహం చేత కొట్టుకొని పోతున్న వ్యక్తికి ఆసరా ఎంత అవసరమో, అగ్ని ప్రమాదంలో చిక్కుకున్న వ్యక్తికి భద్రత ఎంత ప్రాముఖ్యమో, వరదల చేత, భూకంపాల చేత, ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు మనిషి యొక్క రక్షణ, భద్రత ఎంత అవసరమో ఈ వచనం తెలియజేస్తూ ఉంది. మనకు దేవుడు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. దేవుని ఆశ్రయించినప్పుడు, దేవుని యొక్క వాక్యం మీద మనము స్థిరముగా నిలిచినప్పుడు మన ప్రాణము సొమ్మసిల్లిపోకుండా ఆయన బలపరచువాడిగా ఉన్నాడు. ఎందుకంటే ఆయనే కరుణా కటాక్షమును ఆయన కిరీటముగా ఉంచువాడు, సంకటములను కూడా కుదుర్చువాడు. అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు కాబట్టి మనము అధైర్యపడము. మనము దేవుని యందు నిత్యము నిబ్బరం కలిగి ఉందుము గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.